హలో ఫ్రెండ్స్, అందరికీ స్వాగతం. సో సూపర్ ఆర్డర్ అనేది కొత్తగా రావడం అనేది జరిగింది. ఇక్కడ నేను ప్రాక్టికల్గా చూపిస్తున్నాను. ఎన్టీపీసీ అనేది బై చేస్తున్నాను. బై అయినా చేసుకోవచ్చు, సెల్ అయినా చేసుకోవచ్చు ఇంట్రాడేలో. అయితే నేనేం చేస్తున్నానంటే ఇక్కడ చూడండి, సూపర్ అనేది సెలెక్ట్ చేశా. ఇది సూపర్ ఆర్డర్లోకి వెళ్ళిపోయాం. నేను మార్కెట్ ప్రైస్ ఇప్పుడు ఏదైతే మార్కెట్లో నడుస్తుందో ఆ ప్రైస్కి బై చేయాలంటే మార్కెట్ ప్రైస్ పెడతాం. లేదు అంటే కూడా ఇక్కడ ఏదైతే ప్రైస్ ఉందో ఈ ప్రైస్లో వస్తేనే మనకి ఎగ్జిక్యూట్ అవుతుంది. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మూడు వందల అరవై ఏడు అనేది నేను ఆర్డర్ పెట్టేసా. ఓకే, మూడు వందల అరవై ఏడుకి వస్తే ఎగ్జిక్యూట్ అవుతుంది. సో స్టాప్ లాస్ నేనేం పెడదాం అనుకుంటున్నానంటే ఒక ఏడు రూపాయలు, అంటే మూడు వందల అరవైకి వస్తే మనకి ఎగ్జిట్ అయిపోతుంది. అంటే ఏడు రూపాయలు స్టాప్ లాస్ ఉంది ఇక్కడ. టార్గెట్ వచ్చేసరికి ఒక మూడు వందల ఎనభై ఏడు పెడదామా? ఊరికే రఫ్గా పెడుతున్నా నేను. మూడు వందల ఎనభై ఏడు, అరవై ఏడు, డెబ్బై ఏడు, ఎనభై ఏడు, అంటే ఇరవై రూపాయలు ఇక్కడ మనకి టార్గెట్ ఉంది. ఇక్కడ వచ్చేసరికి ఏడు రూపాయలు స్టాప్ లాస్ అనేది మెయింటైన్ చేస్తున్నాం. ఇది మనం తర్వాత అయినా మార్చుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ట్రైల్ జంప్ అని ఉంది చూడండి ఇక్కడ. సో ట్రైల్ జంప్ అంటే ఏం లేదు, for example Nifty one rupee move sorry N T P C అనేది వన్ రూపీ మూవ్ అయింది అనుకోండి, ఎన్ని పాయింట్లు స్టాప్ లాస్ అనేది మూవ్ అవ్వాలి అని చెప్పేదే ఇదనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ స్టాప్ లాస్ ఇక్కడ పెట్టామనుకోండి, ఇనీషియల్గా ఎన్టీపీసీ వన్ రూపీ మూవ్ అయింది అనుకోండి, మనం ఫిఫ్టీ పైసా ఇస్తే అది వన్ రూపీ మూవ్ అయింది కదా ఇక్కడ, ఇది ఫిఫ్టీ పైసా స్టాప్ లాస్ అనేది మూవ్ అయిపోద్ది, ఇక అక్కడికి వచ్చేస్తుంది అనమాట. ఓకే, సో అది నేనైతే ప్రస్తుతానికి ఏం చేస్తున్నానంటే ఒక ఫిఫ్టీ పైసా అనేది ట్రైల్ చేస్తున్నాను. అంటే ఎన్టీపీసీ అనేది ఒక రూపాయి పెరిగింది అనుకోండి, ఇప్పుడు మూడు వందల అరవై ఏడు దగ్గర ఉంది, మూడు వందల అరవై ఎనిమిదికి వెళ్తే మన స్టాప్ లాస్ ఏమవుద్దంటే మూడు వందల అరవై రూపాయల యాభై పైసలకి వెళ్తుంది అనమాట. స్టాప్ లాస్ పెరుగుతుంది, పైకి వెళ్తుంది, దగ్గరికి చేస్తుంది, అంటే మన రిస్క్ని ఫ్రీ చేస్తుంది. సో ఇన్స్టెంట్ బై అనేది క్లిక్ చేస్తున్నాను. సో చూద్దాం, ఆర్డర్స్లోకి వెళ్ళాం, ఇంకా మన ఆర్డర్ అయితే ట్రిగ్గర్ అవ్వలేదు. ఓకే, సో ఆర్డర్ మాడిఫై చేయాలంటే కూడా మాడిఫై చేయొచ్చు. ప్రస్తుతం ఏంటంటే నేను ట్రిగ్గర్ అవ్వటానికి డెబ్బై పైసలు అనేది పెడుతున్నాను అనమాట. ఆర్డర్ ట్రిగ్గర్ అయిపోయింది. సో చూడండి ఇక్కడ సూపర్ ఆర్డర్లో ఇది చూపిస్తుంది. నెక్స్ట్ మనకు వచ్చేసరికి పొజిషన్స్కి వెళ్ళామనుకోండి, పొజిషన్స్లో మనం ఏమేమి తీసుకున్నాం అనేది చూపిస్తుంది అనమాట. అదేవిధంగా ఆర్డర్స్లో సూపర్ ఆర్డర్ అనేది మనం చూస్తే ఎన్టీపీసీ అనేది ఇదిగో ఇక్కడ చూడండి, మన టార్గెట్ చూపిస్తుంది, మన స్టాప్ లాస్ అనేది చూపిస్తుంది. ఓకే, ట్రైలింగ్ కూడా పెట్టుకున్నాం మనం, ఎందుకంటే మన ప్రాఫిట్ పైకి వెళ్తుంది అనుకోండి ఈ స్టాక్ అనేది, మనం ట్రైల్ కూడా చేసుకుంటున్నాం, ఈ మూడు కూడా చేసుకున్నాం. అది ఫ్రెండ్స్ ఇదేంటంటే వన్ క్యాన్సిల్స్ అదర్స్ అనమాట, ఓసీఓ. సో ఫర్ ఎగ్జాంపుల్ మన టార్గెట్ హిట్ అయింది అనుకోండి, ఏది మూడు వందల ఎనభై ఏడు, మనకి ఇది స్టాప్ లాస్ ఆర్డర్ ఆటోమేటిక్గా అదే క్యాన్సిల్ చేసుకుంటుంది. ఓకే, మనం వెళ్ళి మాన్యువల్గా చేయక్కర్లేదు. అయితే ఇది కొంచెం నేనేం చేస్తున్నా అంటే మూడు వందల చిన్న స్టాక్ కాబట్టి అంత దూరం వెళ్ళదేమో, దీన్ని ఏం చేద్దామంటే మూడు వందల అరవై ఆరు అనేది నేనేం చేశాను, స్టాప్ లాస్ అనేది పెట్టాను. అంటే జస్ట్ రూపాయిన్నర స్టాప్ లాస్ పెట్టా. చూడండి ఇప్పుడు మూడు వందల అరవై ఏడు రూపాయల యాభై యాభై పైసల దగ్గర రూపాయిన్నర స్టాప్ లాస్. అదేవిధంగా టార్గెట్ కూడా ఇంత దూరం వెళ్ళకపోవచ్చు, తగ్గిద్దాం. ఎంత మూడు వందల డెబ్బై రెండు అనేది పెట్టుకుందామా వెరీ క్లోజ్గా, లేకపోతే డెబ్బై పెట్టేద్దాం. Okay fine. ఇప్పుడు చూడండి నేనేం చేశానంటే ఫస్ట్ ర్యాండమ్గా ఒక ఏడు రూపాయలు స్టాప్ లాస్, దాని తర్వాత ట్వంటీ పాయింట్స్ అంటే టార్గెట్ పెట్టాను. బట్ ఇది చిన్న స్టాకు, అంత మూవ్ అయ్యే అవకాశాలు తక్కువగా ఉన్నాయి. ఎనీహో ఇక్కడ నేనేంటంటే స్టాప్ లాస్ అనేది మార్చేసుకున్నా, ఇక్కడ నుంచే మూడు వందల అరవై ఆరుకు తెచ్చాను. అంటే జస్ట్ రూపాయిన్నర స్టాప్ లాస్ పెట్టేసా. ఇంతకుముందు టార్గెట్ ట్వంటీ రూపీస్, ఇప్పుడు జస్ట్ ఏంటంటే టూ అండ్ హాఫ్ రూపీస్ అప్రాక్సిమేట్గా చేయటం అనేది జరిగింది. నెక్స్ట్ ట్రైలింగ్ జంప్ కూడా పెట్టాను. Okay, so underlying asset move అవుతుంది అనుకోండి, మన స్టాప్ లాస్ కూడా ఆటోమేటిక్గా ట్రైల్ అవుతూ ఉంటుంది. ఇది చాలా మంచిది. ఓకే, ఎందుకంటే మనకి ఒక్కొక్కసారి మార్నింగ్ మంచి ప్రాఫిట్ వస్తుంది, మనం ట్రైల్ చేసుకోలేదనుకోండి మళ్ళీ ఒక్కొక్కసారి లాస్లోకి కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇది ఈ విధంగా హెల్ప్ చేస్తుంది. సో అనదర్ ఎగ్జాంపుల్ అనేది ఒకసారి చూద్దాం. నేనేం చేస్తున్నానంటే ఎస్ బ్యాంక్ అనేది సూపర్ ట్రేడ్ అనేది క్లిక్ చేశాను. మార్కెట్ ఆర్డర్ కాకుండా లిమిట్ ఆర్డర్ పెట్టేశాను. దీంట్లో స్టాప్ లాస్ టార్గెట్ ఆటోమేటిక్గా తీసుకుంది. ఓకే, సమ్ పర్సంటేజ్ బేస్లో ఇన్స్టాంట్ బై అనేది క్లిక్ చేస్తున్నా. క్లిక్ చేసినప్పుడు మనకి ఆర్డర్లో పెండింగ్ అని చూపిస్తుంది చూడండి. ఇక్కడ ఇది యాక్టివేట్ అయిపోయిందంటే ఎన్టీపీసీ ఆర్డర్ ఆల్రెడీ ట్రిగ్గర్ అయిపోయింది. పెండింగ్లోకి వెళ్తే ఎస్ బ్యాంక్ ఉంది. ఇక్కడ మనం దీన్ని మాడిఫై చేద్దాం, ఎందుకంటే ట్రిగ్గర్ అవ్వలేదు కాబట్టి కొంచెం ఎక్కువ పైసలు తీసుకుందాం. ఓకే, మాడిఫై చేసేసాను, ఆర్డర్ అయితే ట్రిగ్గర్ అయిపోయింది. సో ఇప్పుడు యాక్టివ్లో రెండు కనిపిస్తున్నాయి, ఎస్ బ్యాంక్ యాక్టివేట్ అయింది, ఎన్టీపీసీ కూడా యాక్టివేట్ అయింది. సో ఎనీహో ఇక్కడ మనకి ట్రైలింగ్ స్టాప్ లాస్ అయితే పెట్టలేదు ఎస్ బ్యాంక్లో, ఈ ట్రైలింగ్ స్టాప్ లాస్ అయితే ఎన్టీపీసీలో ఉంది. అండ్ ఒక్కొక్కసారి ఏంటంటే రూపాయి మూవ్ అయింది అనుకోండి, నేను రూపాయి స్టాప్ లాస్ని ట్రైల్ చేసుకోవాలనుకుంటే మనం ఇక్కడ పెట్టేసుకోవచ్చు అనమాట. ఓకే, సో ఇది సింపుల్, మనం ఇట్లా పెట్టేసుకోవచ్చు. ఒక రూపాయి మూవ్ అయింది అనుకోండి, ఒక రూపాయి స్టాప్ లాస్ ట్రైల్ అయ్యేటట్టు పెట్టుకున్నాను. ఇక్కడైతే ట్రైల్ స్టాప్ లాస్ అనేది పెట్టలేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్టాప్ లాస్ అనేది హిట్ అయింది అనుకోండి, ఇది ఎస్ బ్యాంక్లో ఆటోమేటిక్ ఇది టార్గెట్ అనేది క్యాన్సిల్ అయిపోద్ది. లేదు టార్గెట్ అనేది హిట్ అయిందంటే ఆటోమేటిక్గా ఈ యొక్క స్టాప్ లాస్ అనేది హిట్ అవుతుంది అనమాట. ఇక పొజిషన్స్ అనేది మనం తీసుకున్నట్టయితే మెయిన్ పొజిషన్స్లో కూడా సూపర్ ఆర్డర్స్ చూపిస్తూ ఉంటాయి. ఎనీహౌ ఇక్కడ ఎన్టీపీసీ అండ్ ఎస్ బ్యాంక్ రెండు కూడా మనం తీసుకోవడం జరిగింది. ఫ్రెండ్స్ ఇక్కడ నేను ఏం చేస్తున్నా అంటే ఆర్డర్స్లో సూపర్ ఆర్డర్ అనేది సెలెక్ట్ చేసుకుంటే ఎస్ బ్యాంకు అండ్ ఎన్టీపీసీ అనేది మనకు కనిపిస్తూ ఉన్నాయి. దీంట్లో చాలా బాగా నచ్చింది ఏంటంటే మనం ఒకటేసారి టార్గెట్ పెట్టుకుంటున్నాం, స్టాప్ లాస్ అనేది మెయింటైన్ చేస్తున్నాం, at the same time trail కూడా చేసుకుంటున్నాం. ఒక్కొక్కసారి మనం టార్గెట్ బుక్ చేయడం మర్చిపోతాం, అందుకని మళ్ళీ లాస్లోకి వెళ్ళిపోవడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి, ఎందుకంటే మనం బిజీగా ఉంటాం ఒక్కొక్కసారి. సో ఈ ఫీచర్ అయితే చాలా కూల్గా అనిపించింది. అది ఫ్రెండ్స్ ఎవరికైతే అకౌంట్ కావాలో కింద లింక్ ద్వారా ఏంటంటే డిమాట్ అకౌంట్ ఓపెన్ చేయండి. అండ్ ఇది కంప్లీట్గా ఫ్రీ. ఈ ఫీచర్ అనేది మీరు కూడా ట్రై చేయండి, మీ యొక్క ఎక్స్పీరియన్స్ కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.